నేను మీ శివాని. ఇవాళ నర్సరావుపేట దగ్గర రాయపాడు గ్రామానికి వచ్చామండి. రెడ్డి గారు అన్న తోట చూద్దామని. తోట అయితే నెంబర్ 1 ఉందండి. సో అన్న ఏ మందు స్ప్రే చేస్తున్నాడు, సో దానివల్ల తోట క్వాలిటీగా ఉంది, సార్ కనుక్కుందామనండి. అన్నయ్యతో మాట్లాడి తన అనుభవాలు కనుక్కుందాము, దానివల్ల తోటి రైతులకు ఉపయోగపడతాయి. ఎవరైతే ఫస్ట్గా నా ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి అండి. సో అన్నయ్యతో మాట్లాడదాం, రెడ్డి అన్నయ్యతో. ఏం పేరన్న మీ పేరు?
నా పేరు బొమ్మిశెట్టి వెంకటేశ్వర్లు, రాయపాడు.
ఏ ఊరు అన్న మీది? రాయపాడు గ్రామం,
రాయపాడు గ్రామం, నర్సరావుపేట పక్కన రాయపాడు గ్రామం.
నర్సరావుపేట దగ్గరలో రాయపాడు గ్రామం. సో ఎన్ని సంవత్సరాల నుంచి మిరప సాగు చేస్తారన్న?
5 సంవత్సరాల నుంచి.
5 సంవత్సరాలు చేస్తున్నారు. మీకు ఈ సంవత్సరం ఎలా ఉందా మిరప తోట?
ఈ సంవత్సరం పర్లేదన్న, బాగానే ఉందన్న.
బాగానే ఉంది. సో ఏ మందు స్ప్రే చేస్తున్నారు, ఎలా ఉంది తోట? అయితే నేను చూస్తాను బాగుంది, నెంబర్ 1 ఉంది. సో మీరు ఏ మందులు స్ప్రే చేస్తున్నారు చెబితే తోటి రైతులకు ఉపయోగపడతా ఉండిద్ది.
ఫస్ట్ మొక్కలు వేసుకున్నప్పుడు చిన్న మొక్కలు వేసుకున్నప్పుడు
చిన్న మొక్కల నుంచి మీకు మెయిన్ బాగా ఏం ఉపయోగపడ్డాయి, ఏ మందుల వల్ల రిజల్ట్ బాగుంది మీకు, ఆ 4-5 మందులు చెప్పండి అన్న.
మేము ఫస్ట్ ఏరియా రోగారాయి కొట్టినాం ఫస్ట్లో. తర్వాత ఏమో చిన్న మొక్కలు ఫస్ట్ రోగారాయి కొట్టినాం, తర్వాత ఏమో హారియర్ కొట్టాం.
చిన్న మొక్కలు హారియర్ వేశారు, హారియర్ ప్లస్.
హారియర్ రెండు కలిపి కొట్టాం.
మీకు రిజల్ట్ ఉందా దానివల్ల?
బాగా పిలకలు వచ్చినాయి, బాగా పిలకలు వచ్చి గ్రోత్ కానీ మొక్క తేటగా శ్రేష్టంగా వచ్చింది.
బాగా పిల్లగా గ్రోత్. ఓకే. దాని తర్వాత టెక్నికల్స్ కొట్టారా ఏమన్నా?
కొట్టాంగా. తర్వాత ఈ మన చిన్న చిన్న మందులు ఎక్స్ బోనస్ ఒకసారి ఏమో మళ్ళీ తడేసినాక బెనీవా కొట్టాం.
బెనీవా కొట్టారా?
తర్వాత మళ్ళీ ఒకసారి ఏమో నక్షత్ర జీనియస్ నక్షత్ర ప్లస్ నీళ్లు తడేసి జీనియస్ నక్షత్ర కొట్టాం.
జీనియస్ ప్లస్ కొట్టారు. దానివల్ల ఉపయోగాలు ఏమైనా వచ్చినాయి మీకు?
బాగా తోట బాగా క్వాలిటీ వచ్చింది, కొమ్మ బాగా బాగా సాగింది.
క్వాలిటీ వచ్చి కొమ్మ సాగిందా? ఫ్లవరింగ్ రావడానికి బాగా సాగింది. మరి రీసెంట్గా నల్లి అటాక్ బాగా చేస్తుంది కొద్ది రోజుల నుంచి, ఏ మందు స్ప్రే చేస్తున్నారు?
మళ్ళీ జీనియస్ ప్రో నక్షత్ర కొట్టినాక మనం సిమోడీస్ కొట్టాం. సిమోడీస్ తర్వాత నల్లి బాగా అటాక్ అయితే మళ్ళీ తడి పెట్టి గాజా వన్ ఇది గరుడా 360 కొట్టాం.
గరుడ 360 సరిపెట్టి.
గరుడా 360 కొట్టాం.
గరుడ 360 కొట్టడం వల్ల మీకు ఎలా ఉంది రిజల్ట్?
గరుడా 360 కొట్టినాక మాకు సేమ్ క్వాలిటీ ఉంది, నల్లి లేదు,
నల్లి లేదు. కొమ్మ సాగిందా మీకు?
కొమ్మ బాగానే సాగిందనా.
కొమ్మ బాగా సాగింది. ఫ్లవరింగ్ వచ్చిందా?
ఫ్లవరింగ్ వచ్చింది బాగానే, ఇబ్బంది ఏం లేదు.
ఫ్లవరింగ్ వచ్చింది. మొత్తం ఎన్ని ఎకరాలు అన్న చేను?
2 ఎకరాలనా?
2 ఎకరాలు చేను మొత్తం. 2 ఎకరాలు సాగు చేశారు. ఇప్పుడు నీళ్ళు పెట్టారు, మళ్ళీ ఏం స్ప్రే చేద్దాం అనుకుంటున్నారు?
ఇప్పుడు గాజా 116 తెచ్చాం.
తెచ్చారు గాజా 116 మీ
అర్జున 999 గాజా 116 రెండు కలిపి కొడదామని తెచ్చాం.
తెచ్చారు. మందులు బాగానే పనిచేస్తాయి మీకు.
పని చేయకపోతే ఎందుకు కొడతాం?
కొంతమంది మీకు ప్రత్యేక అసలు ఉపయోగపడిందా లేదా ప్రత్యక్షం చూద్దామని వచ్చాను. దానివల్ల
ఇబ్బంది ఏం లేదనుకో, పని చేయకపోతే ఎందుకు కొడతాం? డబ్బులు పెట్టి. ఇప్పుడు డబ్బులు ఏదైనా ఇప్పుడు అయ్యే కొట్టు పని ఒకసారి చూస్తాం, పని చేయకపోతే అయ్యి కొట్టుకుంటాం, కానీ మళ్ళీ ఇది ఎందుకు కొట్టుకుంటాం?
అంత డబ్బులు పెట్టి కొట్టలేం కదా. అదిలే, మీకైతే రిజల్ట్ ఉంది బాగా.
బాగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు. చూడు తోట కూడా చూడు ఎట్టుందో.
సో తోట క్వాలిటీ చూసుకోవచ్చు అండి, ఒకసారి చూపించన్నా.
చూపి.
చూపించాను.
కాయలు అయితే ఇప్పుడే కోపించొద్దన్న, ఒక నెల ఆగండి, బాగా పండినా కోసుకోవచ్చు.
గోపి.
కోపి బాగండి. తోట చూసుకోవచ్చు అండి అన్నయ్య తోట. సో సుమారుగా 5 అడుగులు పెరిగింది పైనే, బాగుందండి తోట. సో పక్కన చేలలో నల్లి వచ్చి తారపుడుకుండా కానీ అన్నయ్య చేలు చాలా వరకు కంట్రోల్ చేశారు. సో అన్నయ్య ప్రతి 3 రోజులు ఒకసారి మందులు కొడుతున్నారంట నాకు చెప్పారు. అన్నయ్య ప్రతి 3 రోజులు ఒకసారి కొడుతున్నారా?
ప్రతి 3 రోజులు.
అన్నయ్య కూడా పెట్టుబడి బాగానే పెట్టారు. చూసుకోవచ్చు అంత తోట క్వాలిటీ అసలు బాగుంది.
అంజనేశ్వర బాలం దొరికి.
సో అన్న వేసిన మందులు కూడా చూద్దాం ఒకసారి. అన్న వేసిన డబ్బాలు ఉన్నాయి ఇక్కడ. సో చూపించాను రెడ్డి అన్న
చూపిస్తా.
అన్ని డబ్బాలు.
హారియరు.
ఇదిగో హారియర్
హారియర్
గాజా 11
గాజా 116, గాజా 116.
మళ్ళీ
అన్నయ్య చూసుకోవచ్చు, అన్ని మందులు ఇక్కడ పెట్టారండి మొత్తం.
ఇది హారియరు.
హారియర్ వచ్చిందిగా.
అదే ఇంకా ఇవి కూడా కింద ఉంటాయి మందులన్నీ.
కింద ఉంటుంది.
హారియరు బాగా పనిచేస్తుంది.
హారియర్ నెంబర్ 1 పనిచేసింది అన్న.
కేఫను
కేఫ్ను
మేము 2 దెబ్బలు కొట్టేదాన్ని.
మంచి బాగానే పనిచేస్తుంది కేఫ్ను. అబాసిని కూడా వేసారుగా.
అభాషను కూడా.
సో ఒకసారి చెప్పండి అన్న, ఇటు అన్న, ఇటు అన్న. Thank you, like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి చెప్పండి.
Thank you అన్న. ఒకసారి సర్ప్రైజ్ చేయండి అన్న.
సబ్స్క్రైబ్ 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 చేయండి.
సబ్స్క్రైబ్.
ఓకే ఓకే అండి.
ఓకే.